అందరికీ నమస్కారం అండి. ఈవేళ ఉదయం నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అది నా స్వతహాగా నేను జాయిన్ అయ్యానండి. ఎవరు నన్ను బలవంతంగా జాయిన్ చేసుకోలేదు. నా వ్యక్తిగతంగా నా స్వతహాగా నిర్ణయం తీసుకుని నేను జాయిన్ అయ్యానండి. దాన్ని ఉద్దేశించి ఈవేళ టీడీపీ కార్యకర్తలు, టీడీపీ నాయకులు, వాళ్ళ అయినపోతు గారు, వాళ్ళ కొడుకులు అందరూ కలిసి మా అన్నని, మా తండ్రిని తీసుకుని వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. ఇదే ప్రెస్ మీట్ నేను అడుగుతున్నాను, ఇదే ప్రెస్ మీట్ మా ఇంటి మీద దాడి జరిగిన రోజు ఏమైంది? మీ కార్యకర్తే కదా, మీరు నిలబడచ్చు కదా. అర్ధరాత్రి మీద ఇంటి మీద వచ్చి దాడి చేశారు. ఆ రోజు ఏమైంది? ఆ రోజు నిలబడి మీరు ఇదే ప్రెస్ మీట్ పెట్టుంటే ఇవాళ జరగదు కదా.
ఆ రోజు నన్ను అందరూ అడిగారు, మా పార్టీ వాళ్ళు కూడా అడిగారు నన్ను,
మీ ఇంటి మీద జరిగిన ఎవరు రెస్పాండ్ అవ్వలేదని అడిగారు. ఆ రోజు మాకు బాధేసింది.
ఈవేళ మా అన్నయ్య
తీసుకుని వెళ్ళి మీరు ప్రెస్ మీట్ పెడితే నాకు బాధేస్తుంది.
రాజకీయం అన్నదమ్ములు విడగొడతారు, అన్నదమ్ములు విడగొట్టేయాలని కాదండి. మీరు మీ ఇంట్లో చూసుకోండి. మీరు మీ తమ్ముడిని ఎందుకు వదిలేశారు? మీ కొడుకు సీట్ కోసం మీ తమ్ముడిని వదిలేశావు. అది నువ్వు ఆలోచించుకోండి. అయిపోతుంది మీకే చెప్తున్నాను, మీ కొడుకు భవిష్యత్తు కోసం మీ తమ్ముడిని వదిలేశారండి. అర్థమవుతుందా నేను చెప్పింది? మీకు దాకా ఏది రానట్లేదు. ఒకసారి గమనించండి. కార్యకర్తలు ఎందుకు వెళ్ళిపోతున్నారో ఆలోచించుకోండి ఒకసారి. నేను ఈవేళ ఎందుకు వచ్చేసానో నేను చెప్తున్నాను. నేను ఉదయం ప్రెస్ మీట్ పెట్టాలి, కానీ ఎందుకు నేను పెట్టలేదు? ఇప్పుడు నేను పెడతాను ప్రెస్ మీట్. ఎందుకంటే మా నాన్న మా అన్ని బలవంతంగా తీసుకెళ్ళి ప్రెస్ మీట్ పెట్టించారు. నేను సభముఖంగా చెప్తున్నాను, మా అన్ని కూడా చెప్తున్నాను, అన్నీ అందులో ఉన్నంతసేపు వాళ్ళు చెప్పిందే చేయాలి. ఇప్పుడు కూడా బలవంతంగా నేను తీసుకెళ్ళి చెప్పించారు. అలా చెప్పకపోతే నీకు అక్కడ జరగదు. నువ్వు ఎందుకు అందులో వచ్చే బయటకు వచ్చే అందులో పెత్తందారులకే జరుగుతుంది, పేదలకు జరగదుయా. నేను చెప్తున్నాను, మన పేదలకు జరగదు, పెత్తందారులు అందరికీ అందులో జరుగుతుంది, మన పేదలకు జరగదు. ఇక్కడ మన జగన్ సైట్ ఇచ్చారు, అమ్మ పేరు మీద వాళ్ళు ఏమి ఇచ్చారో చూపించమను. నాన్నకాడి నుంచి తాతకాడి నుంచి చేస్తున్నారు, వాళ్ళు ఏమి ఇచ్చారంటే చూపించమను. ఆ రాజకీయం అవసరం నీకు వచ్చే. నేను రాజేష్ ఒకటే అడుగుతున్నాను, నీ వెనకాల తిరిగినందుకు నన్ను ఎంత మోసం చేసావో నీకు పైన భగవంతుడు చూస్తాడు. నిజంగా చెప్తున్నాను, పైన భగవంతుడు చూస్తాడు. ఈ వేళ మా అన్న తీసుకెళ్ళి ప్రెస్ మీట్ పెట్టావు కదా, నువ్వు ఆయన ఇంటికి వస్తుంది మేము నీ కోసం కత్తులు పెట్టుకుని తిరగాలని అడిగావు, గుర్తుందా నీకు? కత్తులు పెట్టుకుని తిరగాలని అడిగావు, నీ కోసం కత్తులు పెట్టుకుని తిరగాలి. కార్యకర్తలు ఎవరి కోసం వచ్చింది గొడవ? నీ కార్యకర్తలు ఎవరి కోసం వచ్చింది గొడవ? నీకోసమే కదా వచ్చింది, నీకోసమే కదా కొమ్ము కాసింది కార్యకర్త. ఆ రోజు వదిలేసావు, అర్ధరాత్రి దాడి జరిగితే ఆ రోజు వదిలేసావు. ఆ రోజు నా కుటుంబం, మా అమ్మ నాన్న ముందు మా అన్ని చేసుకున్నారు. మా కుటుంబం బాగుపడలేదా అంటే మీదే కుటుంబం, మిగతా కుటుంబం కాదా? నేను ఇదే చెప్తున్నాను, అన్నీ ఎవరు భయపడాల్సిన పని లేదు, నన్ను ఎవరు ఏం చేయలేరు. నాకు గణేష్ గారు ఉన్నారు, ఉంటాం.